దేశ రాజధాని ఢిల్లీని ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసిన ఘటన ఎర్రకోట సమీపంలో జరిగినటువంటి భారీ కారు పేలుడు ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ ఘాతుకానికి ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నటువంటి వ్యక్తి డాక్టర్ ఉమర్ మహమ్మద్ తొలి ఫోటోను దర్యాప్తు సంస్థలు విడుదల చేశాయి. అయితే అతను ఈ పేలుడులో మరణించాడా లేక పరారీలో ఉన్నాడా అన్నటువంటి విషయం పైన ఇంకా స్పష్టత రాలేదంటున్నారు. మరి సోమవారం సాయంత్రం రద్దీగా ఉండేటటువంటి ప్రాంతంలో జరిగినటువంటి ఈ పేలుడులో మొత్తంగా పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరవై మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. క్షతగాత్రులను వెంటనే జయప్రకాష్ నారాయణ ఆసుపత్రికి తరలించారు. పేలుడు జరిగిన రోజు ఎర్రకోట మూసివేసి ఉండడం చేత పెద్ద ఎత్తున ప్రాణ నష్టం తప్పిందని అధికారులు భావిస్తున్నారు. మరి ఇంకా ప్రాథమిక పోలీసుల దర్యాప్తు ప్రకారం చూస్తే ఈ అత్యంత తీవ్రమైనటువంటి పేలుడు ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో నెమ్మదిగా కదులుతూ ఉన్నటువంటి హుండాయ్ I twenty కారులో జరిగింది. మరి పేలుడు సమయంలో కారులో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్లు పోలీసులు ధృవీకరించారు. మరి ఒక సీనియర్ పోలీసు అధికారి మాట్లాడుతూ కదులుతున్నటువంటి I twenty కారులో పేలుడు జరిగిందని చెప్పారు. అయితే పేలుడులో గాయపడినటువంటి వారి శరీరాలపైన సాధారణంగా కనిపించే పెల్లెట్ గాయాలు లేకపోవడం వలన ఇది లేకపోవడం అన్నటువంటిది అసాధారణంగా ఉందని ఆయన చెప్తున్నారు. మరి ఇది ఆత్మాహుతి దాడి అయి ఉంటుందా అనేటటువంటి కోణంలోనూ కూడా విచారణ చేస్తున్నామని ఆయన తెలియజేశారు. నమస్తే.